అందరికీ నమస్కారం. ముందుగా Doctors Day Subhakankshalu. ఎందుకు చెప్తున్నాం అంటే వైద్యో నారాయణో హరి అంటారు, దేవుడితో సమానంగా చూస్తూ ఉంటారు. అయితే ప్రస్తుత కాలంలో పూర్వం ఉన్నంత కన్సర్న్ డాక్టర్స్కి లేదు అన్నది నిర్వివాదాంశంగా చెప్పాల్సినటువంటి చెప్పేటువంటి విషయం, చాలామంది ఆరోపిస్తూ ఉండేటువంటి విషయం. అంతకన్నా గొప్పగా చెప్పాలంటే డాక్టర్లు ఎప్పుడైతే పలానా జబ్బులు ఉన్నాయి, పలానా రోగాలు ఉన్నాయి, వీటికి నిరంతరం మీరు వాడాల్సి వస్తుంది మందులు అని చెబుతున్నారో దాన్ని క్యాష్ చేసుకున్నారని చెప్పలేం. కానీ ఎందుకంటే వీళ్ళంత అక్షరాస్యులు కాదు కాబట్టి వాళ్ళు వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ బొప్పాయి, డాక్టర్ జామకాయ ఇలాంటి వాళ్ళందరూ కూడా తయారవుతున్నారు. మనం బజార్లో చిన్నప్పుడు ఫ్రీగా చెట్లు ఎక్కడైనా కనిపిస్తే ఎక్కేసేసి తినేసినటువంటి జామకాయని ఈరోజు చాలా అపురూపంగా కొనాల్సి వస్తుంది. వాళ్ళు కూడా అలాగే అంతే అపురూపంగా వాళ్ళు, సార్ మీకేం తెలుసు సార్ ఇది అంటే వాళ్ళకి షుగర్కి పనికొస్తుంది ఇది అనేది అర్థమయ్యి కాబోలు వాళ్ళు కూడా జనాల నుంచి, అంటే జనంలో చాలామంది నైంటీ పర్సెంట్ పేషెంట్లే ఉంటారు పాపం. వాడి దగ్గరికి వచ్చి దోరకాయలు కావాలి, లేకపోతే పచ్చికాయలు కావాలి అని షుగరు లేదా వాళ్ళలో ఉన్నటువంటి ఆ వ్యాధిని తగ్గించుకోవడం కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో ఇది విపరీతమైనటువంటి ఈ బొప్పాయికాయకి కానీ జామకాయకి కానీ ప్రస్తుత కాలంలో డిమాండ్ పెరిగింది. ఈ డిమాండ్ ఎంతవరకు పెరిగింది అంటే ఆల్మోస్ట్ మొన్న ఒక జామకాయలు అమ్మే అతను, అతను ఏం పెద్దగా చదువుకున్న అతను కాదు, కానీ ఏమన్నాడంటే, సార్ ఏమనుకోవద్దు సార్, మీకు షుగర్ ఉందా అన్నాడు. అని తటపటాయిస్తూ బార్డర్లో ఉంది అంటే వెంటనే సార్ ఎందుకంటే షుగర్ ఎక్కువ ఉంటే కనుక పచ్చికాయలు సార్, మీరు షుగర్ బార్డర్లో ఉందన్నారు కదా దోరకాయలు సార్, షుగర్ లేదన్న వాళ్ళకి అంగ పండిపోయిన ఉన్నాయి కదా ఆ కాయలు సార్ అంటున్నాడు. అంటే వైద్యం అతనే చేసేస్తున్నాడు, మెడిసిన్ అతనే రాసేస్తున్నాడు, దానికి ఇలా ఇలా వాడండి, ఇలా చెయ్యండి అని కూడా చెప్పేస్తున్నారు. అలాగే మనం ఏరుతూ ఉంటే సో పచ్చికాయలకు ఒక రేటు, పండుకాయలకు ఒక రేటు, బొప్పాసికాయల దగ్గర కూడా ఉంటుంది. ఇది చాలా సిల్లీ థింగ్ నేను మాట్లాడేది అని అనిపించవచ్చు, కానీ మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళు కూడా ఓ రకంగా చెప్పాలంటే డాక్టర్లే. అయితే వాళ్ళు కడుపు నింపు కోసం కోసం పెద్దగా వ్యాపారాలు చేసి కోట్లు సంపాదించరు. సో ఇక్కడ కోట్లు సంపాదిద్దామనే మెడిసిన్ చదివేటువంటి మహానుభావులు కూడా ఈరోజు తయారయ్యారు. కాబట్టి సేవ అనేది పక్కన పెడితే ఫక్తు వ్యాపార దృక్పథంతో ఉండేటువంటి డాక్టర్లు ఎక్కువగా ఉన్నారు. కానీ అక్కడ కూడా ప్రతి వంద మంది చెడ్డవాళ్ళలోనూ ఒక ఇద్దరు ముగ్గురు మంచివాళ్ళు ఉంటారు. అలాగా ఆ ఇద్దరు ముగ్గురు మంచివాళ్ళ వల్ల సో డాక్టర్ల యొక్క ఖ్యాతి అపఖ్యాతికి లోనవ్వకుండా, అది ఎటు వెళ్లకుండా, సో మంచి డాక్టర్లు వీళ్ళు వీళ్ళు వైద్యం చేస్తే మనకు తగ్గుతుంది, ఈ డాక్టర్లే లేకపోతే మన ప్రాణాలు ఏంటి అని పేషెంట్లందరూ కూడా చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో గొప్ప గొప్ప వైద్యాలు చేస్తున్నటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం సహృదయంగా సగౌరవ సవినయంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేయాలి. అలాగే ఇది వ్యాపారాత్మకంగా ఫక్తు వ్యాపారంగా చేసేటువంటి సేవ ఈ రంగం కాదు. దీంట్లో అంతో ఎంతో మానవతా దృక్పథం ఉండాలి. ఎందుకంటే పోయేటప్పుడు పేషెంట్ ఏదైతే తీసుకుపోకుండా ఖాళీ ఉట్టి చేతులతో వెళ్తాడో, వైద్యం చేసే డాక్టర్ కూడా పోయేటప్పుడు ఉట్టి చేతులతోటి వెళ్తాడన్నది వాళ్ళకి తెలియదా అంటే పాపం తెలియకపోవచ్చు. అందుకని ఎవరైనా సరే ఉన్న బట్టలను కూడా విడిచేసి పక్కకి తీసేసి మనల్ని తోసిపోతారు కాబట్టి మనం పైకి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని డాక్టర్లు కూడా అంతో ఎంతో మానవతా దృక్పథాన్ని ప్రదర్శిస్తే, ఎందుకంటే ఈరోజు అందరికీ మనం ప్రతి వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాబట్టి, కానీ డాక్టర్స్కి ఉన్నటువంటి బాధ్యత బృహత్తరమైంది. కొంతమందికి ఉంటుంది, ఉపాధ్యాయులకి అలాగే ఉంటుంది, అలాగే డాక్టర్స్కి ఉంటుంది. కొన్ని కొన్ని రంగాలు వాళ్ళు చేసినా చేయకపోయినా సమాజం పెద్దగా చెడిపోదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒక టీచరు సరిగ్గా పాఠం చెప్పకపోతే కొన్ని వందల మంది స్టూడెంట్స్ జీవితాలు కొడుగట్టిపోతాయి, చీకటిమయమైపోతాయి, లేకపోతే వంకరదారుల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే డాక్టర్స్ దగ్గర కూడా వైద్యం సరైన రీతిలో మానవతా దృక్పథంతో చేయకపోతే చాలామంది ప్రాణాలు కోల్పోవటం ఒక ఎత్తు అయితే, సో ఈ ఈ డాక్టర్లకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇచ్చే పరిస్థితి రాను రాను ఉండదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా, ఎందుకంటే చాలామందికి పూర్వపు డాక్టర్లు మనం చూస్తూ ఉంటాం, హస్తవాసి అంటారు, ఆ డాక్టర్ హస్తవాసి మంచిదిరా అని. అలాగే వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు మనం మన పట్ల చూపేటువంటి ఆ కన్సర్న్, ఇవన్నీ కూడా అభిమానం, ఆప్యాయత, ఆత్మీయత, ఇవన్నీ చూసి ఒక్కొక్కసారి ఆ పేషెంట్ దగ్గర ఏమైనా డబ్బులు లేకపోతే సరే ఇద్దిగాలే అనేటువంటి పరిస్థితి ఉన్న రోజుల నుంచి మనం డబ్బులు కడితేనే కానీ లోపలికి ఎంటర్ అవ్వనటువంటి, అడ్మిట్ చేసుకోనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేసింది. మరి దానికి విత్తు ముందా చెట్టు ముందా అంటే ఎలాగైతే మనం సమాధానం చెప్పలేమో, అలాగే పేషెంట్కి డాక్టర్ అవసరం ఉంది, డాక్టర్కి కూడా పేషెంట్లు అవసరం ఉంది. ఎందుకంటే లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎంబీబీఎస్లు, డాక్టర్లు ఆ కోర్సులన్నీ చేసినప్పుడు కనీసం వీళ్ళ దగ్గర నుంచి దానికి పదింతలైనా సంపాదించుకోకపోతే యథో జీవితం ఎందుకు అనుకునేటువంటి డాక్టర్ మహానుభావులు ఉన్నారు. అలాగే పేషెంట్ గొప్ప డాక్టరు అనబడే, గొప్ప హాస్పిటల్ అనబడే దగ్గరికి వెళితే ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఆ ట్రీట్మెంట్లో ఒక గొప్పతనం కనపడుతుంది. పలానా హాస్పిటల్లో చేర్చాం, ఐసీయూలో ఐదు రోజులు ఉంచాం అంటే ఇది గొప్పగా చెప్పుకునేటువంటి పేషెంట్ తరం కూడా, రంగం కూడా తయారైంది. కాబట్టి దానికి మనం ఏమీ చెయ్యలేం. బట్ ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఆ తర్వాత డాక్టర్లు వాళ్ళే కాదండి, ఈ బొప్పాసికాయలు అమ్మేవాళ్ళు, జామకాయలు అమ్మేవాళ్ళు, ఇంక ఇతరత్ర రోగాలకు వీళ్ళే కనిపెట్టేసి ఇది ఇది తింటే కనుక మీ రోగం తగ్గిపోతుందని వాళ్ళే ట్రీట్మెంట్కి ఆ మెడిసిన్ ఇచ్చేలాగా వీళ్ళే ఇచ్చేస్తున్నారు. అటువంటి డాక్టర్లు కూడా ఈ సందర్భంగా మనం శుభాకాంక్షలు చెప్పకపోతే తప్పైపోతుంది. ధన్యవాదాలతో మీ Noozilla సూరిబాబు. సాధారణంగా మనం నవ్వుకోవటానికో లేకపోతే సమాజానికి ఎంతమంది వింటారు వినరు అన్నది పక్కన పెడితే, ఎప్పుడు కూడా మనం నెగిటివ్గా నా నుంచి ఎక్కువగా రావటానికి ఇష్టపడను. ఎందుకంటే దానివల్ల ఉపయోగం లేదు. కానీ ఇక్కడ చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, డాక్టర్కు ఉన్నటువంటి విలువ, గౌరవం, ప్రతిష్ట అంతా ఇంత కాదు. ఆ ప్రతిష్ట దిగజారేటువంటి పరిస్థితులు రాకుండా దానికి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని దాన్ని నియంత్రించగలిగి మానవత్వం అనే హ్యుమానిటీ అనేది కూడా దాంట్లో చొప్పించగలిగితే ఆ వైద్యం ఎంత డబ్బులు తీసుకున్నా సరే సేవారంగంగా మిగులుతుంది ఇంకా అని భావన తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. ఇది ఎవరినో నొప్పించాలనో, వాళ్ళని ఏదో తోలనాడాలనో ఇవేమీ కాదు. ఎందుకంటే జరిగేది జరగక మానదు. కానీ మనం చూస్తున్నటువంటి విషయాల్లో విపరీత ధోరణులు ప్రతి చోట పెరుగుతున్నట్టే మనం అతిగా అప్పుడే తినేయటం, తినేసిన తర్వాత వెంటనే డైజిన్ ట్యాబ్లెట్ వేసుకుని అరగొట్టేసుకోవటంలాగే ఉంటుంది. ఇది రోగానికి సంబంధించి రోగం రాకుండా ఉండేటువంటి ట్రీట్మెంట్ ఏంటో, ఆ అలవాట్లు ఏంటో, ఆహారపు అలవాట్లు కానీ, మన శారీరకపు అలవాట్లు కానీ, ఆరోగ్య అలవాట్లు కానీ ఇవి చేసుకోవడం మానేసి డాక్టర్ దగ్గరికి పరిగెడితే లక్షల్లోనూ వేలల్లోనూ బిల్లులు అవుతాయి. తర్వాత మనకి జేబులకి చిల్లులు అవుతాయి. అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. ధన్యవాదాలతో మీ Noozilla సూరిబాబు.